అందరికీ నమస్కారం. ఈ వ్లాగ్లో మనం దేవభూమిగా పిలువబడే హరిద్వార్ని చూద్దాం. Haridwar హిందువుల యొక్క ఒక పవిత్ర పుణ్యక్షేత్రం. ఇది ఉత్తర భారతదేశంలోని uttarakhand రాష్ట్రంలో ఉంది. హరి అంటే విష్ణువు, ద్వారం అంటే లోపలికి వెళ్ళే దారి, Haridwar అంటే హరిని చేరే దారి. Haridwar పురాతన సంస్కృతి సాంప్రదాయాలకు సుసంపన్నమైన ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా ప్రస్తుతం రాష్ట్ర పారిశ్రామిక కేంద్రంగా కూడా అభివృద్ధి పదంలో ఉంది. పురాణాల ప్రకారం సాగర మథనం తరువాత గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకొని వచ్చే సమయంలో అమృతం 4 ప్రదేశాల్లో పడినట్లుగా పురాణ కథనం చెబుతోంది. ప్రస్తుతం ఈ 4 ప్రదేశాలు Haridwar, ప్రయాగ, ఉజ్జయిని, గోదావరి జన్మస్థలమైన నాసిక్. ఈ 4 ప్రదేశాల్లో 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుగుతూ ఉంటుంది. ఈ Haridwar ప్రకృతి ఆరాధకులకు స్వర్గసీమ. Haridwar భారతీయ సాంప్రదాయానికి, నాగరికతకు ప్రతిబింబంలా ఉంటుంది. పురాణాలలో దీనిని కపిలస్థాన్గాను, మాయాపురిగాను, గంగాపురిగాను వర్ణించబడింది. Uttarakhand లో ఉన్న చోటా chardham అని పిలువబడే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ప్రదేశాలకు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. శైవులు దీనిని హరద్వార్గాను, వైష్ణవులు దీనిని హరిద్వార్గాను పిలుస్తూ ఉంటారు. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. మేము మానసాదేవి టెంపుల్కి వెళ్ళే రోజు చాలా రష్ ఉండడం మూలాన టెంపుల్ అథారిటీ వాళ్ళు రోప్వే టికెట్స్ ఇవ్వడం ఆపేశారు. 2-3 గంటలు పడుతుంది టైం అని చెప్పారు. ఇంకా టైం వేస్ట్ ఎందుకని చెప్పి మేము నడుచుకుంటూ పైకెక్కాం. ఆ రోప్వే టికెట్ కౌంటర్ పక్క నుంచి మనకు ఒక దారి ఉంటుంది. అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక 200 స్టెప్స్ వరకు ఎక్కాలి. ఆ తర్వాత మనకి అప్రాక్సిమేట్లీ ఒక 2 కిలోమీటర్స్ వరకు వాక్ ఉంటుంది కొండ మీద పైకి వెళ్ళడానికి. మాతో పాటు చాలామంది నడుస్తూనే ఉన్నారు. ఇంచుమించు మాకు ఒక 40 to 45 minutes పట్టింది పైకి ఎక్కడానికి, అంటే గుడి దగ్గరికి చేరుకోవడానికి కింద నుంచి. మానసాదేవి ఆలయం హిమాలయాల దక్షిణ భాగంలో గల శివాలిక్ పర్వత శ్రేణిలో బిల్వ పర్వతం అనే శిఖరం పైన ఉంది.
ఈ దేవాలయం హరిద్వార్లో పంచతీర్థాలుగా పిలువబడే తీర్థాలలో ఒకటి. ఈ దేవాలయంలోని అధిష్టాన దేవత మానసాదేవి శక్తి రూపాలలో ఒకటి. ఈ దేవత పరమశివుని మనసు నుండి జనించినదనియు నాగరాజు అయిన వాసుకి యొక్క సోదరిగా భావింపబడుతోంది. మానస అనగా ప్రియ భక్తుల కోర్కెలు నెరవేర్చిన దేవత అని అర్థం. ఈ దేవాలయం అంతర్భాగంలో రెండు దేవతా విగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి 8 చేతులతోనూ, రెండవది 3 తలలు 5 చేతులతోనూ ఉన్నాయి. మానసాదేవి దేవాలయం ప్రాచీన దేవాలయాల్లో ఒకటిగా చెప్పబడుతోంది. haridwar వెళ్ళే యాత్రికులు తప్పనిసరిగా దర్శించే ఆలయం ఇది. ఇది అనేక శతాబ్దాల నుండి హరిద్వార్లో పవిత్ర సాంప్రదాయాలను పెంచే దేవాలయం. ఈ దేవాలయం నుండి గంగా నది, హరిద్వార్లు కనపడుతూ ఉంటాయి. ఈ దేవాలయానికి వెళ్ళుటకు పర్వతం పైకి మెట్ల మార్గం ఉంది. ఆలయాన్ని చేరుటకు రోప్వే మార్గం కూడా ఉంది. ఈ ఆలయం భక్తుల కోరికలు నెరవేర్చుకున్నటకు కొలిచే సిద్ధపీఠంగా పిలువబడుతుంది. ఈ ఆలయ పరిసరంలో గల వృక్షం యొక్క కొమ్మలకు దారాలు కట్టి తమ కోరికలు నెరవేర్చమని భక్తులు ప్రార్థిస్తూ ఉంటారు. వారి కోరికలు నెరవేరిన తరువాత భక్తులు మరలా సందర్శించి ఆ చెట్టు కొమ్మలకు మరలా దారాలను కడుతూ ఉంటారు. హరిద్వార్లో మనకి చాలా ఘాట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ గంగానదిలో స్నానం చేయడం వల్ల మన పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. అందుకని చెప్పి వచ్చిన ప్రతి ఒక్క యాత్రికులు కూడా స్నానం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి చాలా ఘాట్స్ కనిపిస్తూ ఉంటాయి. హరికి పౌరి, విష్ణు ఘాట్, గణేష్ ఘాట్, బిర్లా ఘాట్, గౌ ఘాట్ ఇవి ప్రత్యేకమైన ఘాట్లు. మహారాజు విక్రమాదిత్యుడు సోదరుడు అయిన భర్తృహరి ఈ ప్రదేశంలో పవిత్ర గంగానది తీరాన తపస్సు చేసి ఇక్కడే తనువు చాలించిన కారణంగా అతని జ్ఞాపకార్థం విక్రమాదిత్యుడు గంగానది తీరంలో స్నానఘట్టాలు కట్టించాడని ప్రతీతి. తరువాతి కాలంలో దీనిని హరికాపురిగా నామాంతరం చెందింది. పవిత్ర స్నానఘట్టం బ్రహ్మకుండుగా కూడా పిలుస్తూ ఉంటారు. సాయంకాల సమయంలో గంగాదేవికి హారతి ఇచ్చే ఆచారం ఉంది. తరువాత భక్తులు పితృదేవతా ప్రీత్యర్థం నదీ జలాలలో తేలిపోయే దీపాలను వదులుతూ ఉంటారు. ఈ దృశ్యం చూడటానికి మనోహరంగా ఉంటుంది. చూపరులను చాలా ఆకట్టుకుంటూ ఉంటుంది.